మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ అవటానికి మొదటగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో వేరేగా చనిపోయిన తర్వాత ఈ గ్రామం అంతా కూడా మనలో చాలా మంది మరి దిక్కులేని పరిస్థితుల్లో చాలా వేదనలో ఉన్నప్పుడు మేడం సుచిత్ర వీరేశ్వర మేడం గారు అమ్మనబ్రోలు గ్రామంలో ప్రతి ఇంటిని దర్శించడం జరిగింది. అప్పుడు చాలా మంది మేడం గారి దృష్టికి తీసుకున్నారు. చాలా అనా అనారోగ్యం పరిస్థితులు, గుండె జబ్బులని, కంటి బాధలతోటి కొన్ని ఆమె దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ క్షణంలోనే మేడం గారు టైం చూసుకొని ఈ కార్యక్రమం చేద్దామని ఆ రోజు ఆమె మనసులో అనుకొని కొంతమంది చెప్పడం కూడా జరిగింది. అయితే మంచి టైం చూసుకొని అందరు సెలవుల టైంలో అయితే మంచి బాగుంటుందని, ఈ దసరా సందర్భంగా ఈ ఎప్పుడైతే అందరు ఖాళీగా ఉంటారని ఈ కార్యక్రమాన్ని పెట్టమని ఆదేశించడం జరిగింది. దీనివల్ల ఎంతమంది తోటి పల్లెటూరులో సరైన బాధపడుతున్న టైంలో ఇటువంటి ఆలోచన రావడం మేడం గారికి చాలా సంతోషకరమైన విషయం. అయితే మొక్కుబడిగా కాకుండా ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ హాస్పిటల్ డాక్టర్ల దగ్గర ఎవరైతే నిజంగా హార్ట్కి సంబంధించిన బాగలేదు, కంటి ఆపరేషన్ అవసరమయ్యో వాళ్ళందరూ కూడా మరలా ఆయా హాస్పిటల్కి, గుంటూరు హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేయించడానికి కూడా ఆ వీరికి ఒక మంచి ఒక టీంని, ఒక పది మందితో ఒక టీంని ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ పది మంది టీము ఎవరైతే మరి బాగలేని ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళు ఫోన్ చేసి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్లి వాళ్ళు పూర్తిగా న్యాయం జరిగే వరకు కూడా ఆ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక టీం ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ కూడా ఇంతటితో అవ్వలేదు, అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వెంటనే పర్యవేక్షించి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్లి బాగు చేసే కార్యక్రమం కూడా మేడం గారు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. మేమందరం కూడా నిజంగా చాలా మరి వేరే చదువులు చనిపోయారు, మరి ఎలా మా పరిస్థితి ఎలా రాజకీయంగా కానీ మరి ఇక్కడ మమ్మల్ని ఆదుకున్న పరిస్థితి ఎవరు లేదన్న టైంలో మేడం గారు మరి ముందుకు వచ్చి నేనున్నాను మీకు అనే ఒక ధైర్యాన్ని నింపినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మరి మేడం గారు ఇంకా ఎన్నో చేస్తారని, చేయబోతున్నారు. గ్రామంలో కానీ మండలంలో కానీ మరి ఆ వీరలేని లోటు మేడం గారు తీరుస్తారనే నమ్మకం అందరికీ కలిగించే విధంగా ప్రతి కార్యక్రమాన్ని ముట్టు మొక్కుబడి రూపంగా కాకుండా నిజాయితీగా, నిక్కసరంగా నిక్కసంగా చేసే విధంగా కార్యక్రమాలు చేసే విధంగా ఉంటారని, ఈ విధంగా మేడం గారికి పార్టీ తరఫున మాకు పూర్తి సహకారం మా ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు అన్ని విషయాల్లో మాకు సహాయతగా అందిస్తున్నాడు. ఈ రోజు కూడా రావాల్సింది ఆయన నిన్నే ఆ అసెంబ్లీ సమావేశంలో ముగించుకుని కొంచెం లేటుగా రావటం వల్ల కొంచెం లేటుగా వస్తానని చెప్తున్నాడు. ఆయన కూడా వచ్చిండేవాడే.
ఎమ్మెల్యే గారు మరి ఆయన యొక్క సహకారం మాకు పూర్తిగా ఉన్నారు. మేడం గారు అలాగనే ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మండలంలోనే మంచి అభివృద్ధి పథం నడిపించిందని మేము అందరం ఆశిస్తున్నాం.
జోహార్ ముక్కోటి చౌదరి.
చౌదరి గారికి ముఖ్యమైన రెండు ఆశయాలు ఉన్నాయి. ఒకటి వైద్యం, విద్య. ఇవి ఈ రెండు అందరికీ అందించాలని ఆయ- ఆయన ఎప్పుడు తపన పడేవారు. వైద్యంతో స్టార్ట్ చేశాను, విద్య దగ్గర కూడా వెళ్తాను. అందరికీ విద్యను కూడా అందించే విధంగా నేను చేయాల్సిన ప్రతి ఒక్క ఆ, కార్యక్రమం నేను చేస్తాను.